Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఆలూరులో తన స్వగృహంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు టీడీపీ సర్పంచ్ అరుణాదేవి. ఆలూరు టీడీపీలో బగ్గుమన్న వర్గ విభేదాలు. టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్కు వ్యతిరేకంగా నిరసనలు చేశారు టీడీపీ నాయకులు. ఇక ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ మాకొద్దు అంటూ ఆలూరు టీడీపీ సర్పంచ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ మహా మరియు ధర్నా చేపట్టారు టీడీపీ నాయకులు. టీడీపీ ఇన్ఛార్జ్ దళితులను అవమానపరుస్తూ కుల వివక్ష చూపుతున్న టీడీపీ ఇన్ఛార్జిగా వీరభద్ర గౌడ్ను తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలూరు సర్పంచ్ అరుణాదేవి, చిప్పగిరి మండల కన్వీనర్ వలి, టీడీపీ నాయకులు బెంగళూరు కిషోర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తున్న ఇన్ఛార్జి అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ రాజాసాబ్ అవలంబించిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్న
Incharge down down Veerabhadra Goud, down down Veerabhadra Goud. గ్రామ సభలని అవమానిస్తున్న వీరభద్ర గౌడ్.
వచ్చినా కానీ మాకు ఎలాంటి విలువ లేదు. ఒక గ్రామ సర్పంచ్గా గ్రామ సభలో జరిగినటువంటి తీర్మానాలకు కూడా ఎటువంటి విలువ లేకోకుండా, మాకు కాకోకుండా ఇంకొకరికి ఇచ్చే హక్కు ఎవరు మా సైన్ లేకోకుండా ఈ ఊర్లో జరగాల్సిన ఒక్క పని కూడా జరగకూడదు. అటువంటిది మా సైన్ లేకోకుండా, మా తీర్మానం లేకుండా, మా దగ్గరికే రాకోకుండా తీర్మానం జరిగిపోతున్నాయి. ఈ గ్రామ సర్పంచ్కి చాలా అవమానాలు జరుగుతున్నాయని చెప్పి మేము ఈరోజు ర్యాలీ చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక లెటర్ ఆయనకు సమర్పించి అంబేద్కర్ గారికి కూడా సమర్పించాం. రాజ్యాంగంలో రాసినట్టు విధంగా ఏది జరగటం లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సర్పంచ్కి విలువ లేదని చెప్పినారు, ఈ ప్రభుత్వంలో కూడా విలువ లేకోకుండా చేస్తున్నారు అని చెప్పి మా విన్నపం. దయచేసి ఈ తాలూకా ఇన్ఛార్జ్ గారు దయచేసి మాకు వద్దు అని వద్దు అని చెప్తున్నాము. ఇంతవరకు మాకు ఇవ్వాల్సిన విలువే ఇవ్వలేదు. ప్రోటోకాల్ ప్రకారం అసలు ఏమీ జరగటం లేదు.
నా పేరు ఆర్ శిక్షావళి. నేను ఆలూరు కోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు చిప్పగిరి టీడీపీ మండల కన్వీనర్ నేను. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu naidu గారు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్స్లో భాగంగా మన ఆలూరుకి టీడీపీ ఎమ్మెల్యేగా వీరభద్రగౌడ్ గారు సీటు ఇవ్వడం జరిగింది. ఆయన గెలిచే సీట్ని ఏ విధంగా కోల్పోయినాడంటే ఆయన స్వయం కృతాపరాధం వల్లే కోల్పోయాడు. ఎవరు టీడీపీ కార్యకర్తలు అయితేనేమి, టీడీపీ అభిమానులు అయితేనేమి, ఎవరు ఆయనకి ఎటువంటి ద్రోహం చేయలేదు. ఆయన సొంత మండలంలోనే పదిహేను వందలు వైఎస్సీపీకి మెజార్టీ వచ్చింది. ఆయన సొంత మండలంలోనే మెజార్టీ తెచ్చుకునేటువంటి వ్యక్తి ఏ విధంగా గెలుస్తాడు. అదేవిధంగా ఇప్పుడు ఆయన ఎవరికైతే ప్రిఫరెన్స్ ఇస్తున్నాడో, టీడీపీ ఎవరైతే టీడీపీ అభిమానులు ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు బయటికి రానటువంటి వ్యక్తులను ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక వాళ్ళని బయటికి పిలిచి వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు తప్ప ఎవరికి టీడీపీ వాళ్ళకి న్యాయం చేకూర్చట్లేదు. నేను రెండు వేల ఇరవై ఒకటిలో చేశాను సర్పంచ్గా. అప్పట్లోనే దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు కట్ చేశాను. గెలిచిన నన్ను వైసీపీ కార్యకర్తలు, వైసీపీ వారు నన్ను మూడు వందల ఎనభై ఐదు ఓట్లు గెలిచిన నన్ను ఓడిపోయేలా చేసి నలభై తొమ్మిది ఓట్లతో ఓడగొట్టారు. టీడీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా టీడీపీ మేము పచ్చ కండువాకి వీరాభిమానులము. టీడీపీ తప్ప ఎటువంటి వేరే వాళ్ళకి ఎప్పుడు ఓటేయలేదు, వేయబోము కూడా, చేయపోదు కూడా అసలు. అటువంటి మమ్మల్ని ఆయన మీరే వేయలేదు, ఆ కులసు లేదు, ఈ కులసు వేయలేదు అని చెప్పని చాలా దుర్భాషలాడుతూ చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు. ఆయన అసలు నన్ను అడిగితే టీడీపీ ఎమ్మెల్యే సీటుకి అన్నారు కూడా ఆయన. మళ్ళీ chandrababu naidu గారు ఎలా ఇచ్చారో మాకైతే అర్థం కావట్లేదు. రెండు వేల పంతొమ్మిదిలోన సుజాతమ్మకు సీటు వచ్చినప్పుడు బహా బహాటంగా చెప్పినాడు ఆయన వైసీపీ ఓటేయండి అని. ఆయనకి సీట్ ఇచ్చినారు. సరే ఇచ్చినాడు, ప్రతి ఒక్కరు చేశారు. అయినా కూడా ఆయన ఎటువంటి ఇది లేదు, వాళ్ళే వీలే లేదని చెప్పని చాలా ఇచ్చేస్తున్నాడు. కాబట్టి chandrababu naidu గారికి మేము ఒక్కటే విన్నవించుకుంటున్నాము. ఏమి విన్నవించుకుంటున్నామంటే దయచేసి ఈయన ఇన్ఛార్జ్గా తొలగించి మీరు ఎవరికైతే ఇవ్వాలనుకున్నారో వాళ్ళకి ఇవ్వండి, ఎవరికైతే న్యాయం చేకూరుస్తారో టీడీపీ పార్టీకి వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈయన ఇప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడంటే దోచుకున్న కాడు దోచుకున్నంత అని చెప్పి ప్రతి ఒక్క దాంట్లోనే కమిషను వేరే ఏర్పాటు చేసుకుని చేస్తున్నాడు. మిడ్ డే మీల్స్ అయితే ప్రతి ఒక్క దాంట్లో డబ్బులు తింటున్నాడు ఆయన. కాబట్టి టీడీపీ పార్టీని భ్రష్టు పట్టేయాలని చూస్తున్నాడు. టీడీపీ ఈయనకే ఇస్తే మన తాలూకాలో టీడీపీ మనుగడ మనుగడ అయిపోతుందని చెప్పని కోరుకుంటూ ఈయనకి ఇన్ఛార్జ్ తీసేసి వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాను.
అవరోధించినా కూడా మేము ప్రజాసేవే ముఖ్యమనేసి మెడికల్ క్యాంపులు పెట్టినా, బ్లడ్ క్యాంపులు పెట్టినా, హార్ట్ క్యాంపులు పెట్టినా, కంటి చూపులు పెట్టినా ప్రజాసేవ కోసమే చేశాం తప్ప సొంత ప్రతిఫలం ఆలోచించలేదయ్యా. ఈనాడు కూడా ఆలోచించలేదయ్యా. మీరు ఏది ఆలోచించి మీరు గౌడికి సపోర్ట్ చేస్తున్నారో సంతోషము. మీ గౌడిని మీ ఇంటి దగ్గర మీ గుండెల్లో పెట్టుకోండి. మాకు కడుపు కాలింది, మాకు ఆకలి వేస్తున్నాయా మేము చెప్పుకుంటున్నాము. ఈరోజు మమ్మల్ని కాలు పిలిస్తే పిలుస్తా గౌడికి మీరు సర్పంచ్, ఆలూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ వాళ్ళు, ఆలూరు గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి కార్మికులు ఎప్పుడు గుర్తొస్తారా అంటే గౌడు వస్తాడంటే మళ్ళీ ఫోన్ చేసి కసువు నొక్కండి అప్ప అంటే అప్పుడు గ్రామ పంచాయతీ గుర్తొస్తుంది. బ్లీచింగ్ పౌడర్ వేయండి అప్ప అంటే అప్పుడు గ్రామ పంచాయతీ వస్తుంది. గౌడు వచ్చిపోయాడంటే వచ్చిపోయాడప్ప ఎప్పుడు వచ్చాప్ప అంటే అప్పుడే వచ్చి అప్పుడే మళ్ళీ ఇంకొక గంట తర్వాత ఫోన్ వస్తుంది. ఏమన్నా అంటే గౌడు తిని పడేసింది, ఆకలి ఎక్కువ ఉన్నాయి, అప్పుడు గ్రామ పంచాయతీ సిబ్బంది వచ్చి క్లీన్ చేసేది. దీనికేనా గ్రామ పంచాయతీ సిబ్బంది ఉండేది? దీనికేనా గ్రామ పంచాయతీ తెలుగుదేశం సర్పంచ్ నీకు ఉండేది?
నీ ఫ్యాక్టరీకి వచ్చి అడగాల్సిన అవసరం మాకేముందయ్యా? నీ ఫ్యాక్టరీకి వచ్చి మేము నిన్ను అప్పు అడగడంలా, మా హక్కులు ఇవి. నిన్ను ఆగస్టు పదహైదో తేదీకి జిల్లా మా తాలూకా ఇన్ఛార్జ్ గౌడ్ గారు కదా అనేసి ఒక ఎడ్యుకేటెడ్ మెంబర్గా ఎడ్యుకేషన్ చేసినటువంటి బిజినెస్ డెవలప్ బిజినెస్ యాక్టివిటీస్ ఉన్నాయనేసి మిమ్మల్ని పిలిచి, సార్ మా ఆలూరులో మా మన గ్రామీణ శాఖ మంత్రి చంద్ర మన గ్రామీణ శాఖ మంత్రి pwankalyan గారు ఇచ్చినటువంటి ఇరవై ఐదు రెండు వందల యాభై రూపాయల నుంచి స్వతంత్ర దినోత్సవం జరుపుకునేదానికి రెండు ఇరవై ఐదు వేలు ఇచ్చినారు. ఇక్కడ ఉన్నటువంటి అరవై ఐదు మంది కూలీలకి గ్రామ పంచాయతీలో పనిచేసే వర్కర్స్కి సన్మానం చేస్తున్నాం సార్ రా అంటే రాత్రి వస్తానని నీ పిఏతో ఫోన్ చేపించి పొద్దున ఏమప్ప అంటే పిఏ ఎత్తుడు నువ్వు ఎత్తు ఏమప్పా అనేసి మళ్ళీ తీవ్రంగా వేరే వాళ్ళని పెద్దల్ని యువకుల్ని అడిగి తెలుసుకుంటే ఆలూరు గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళంతా కూడా పియ్యా పేడ ఎత్తేస్తారు, కసువు ఎత్తేస్తారు, మురికి నీళ్ళు ఎత్తేస్తారు, మురికి కాలువలు ఎత్తేస్తారు, వాళ్ళు గచ్చులు కడతారు, వాళ్ళు శుభ్రంగా ఉండరు అనేసి మీరు ఆ ప్రోగ్రానికి రాకోకుండా అంత ఇంత పదమూడు వేల మంది గ్రా ఓటర్లని కాపాడుతా సురక్షితంగా కాపాడుతూ ఉండేది ఆ అరవై ఐదు మందే. అనారోగ్యం రాకోకుండా వాళ్ళు అనారోగ్యం పాలై ప్రజలకి ఆరోగ్యం ఇస్తా ఉండేది ఆ దేవుళ్లే. అలాంటి దేవుళ్ళకి సన్మానం చేసేదానికి గ్రామ పంచాయతీ సర్పంచ్గా మా అక్కగారు పిలిస్తే వస్తామని చెప్పి రాకోకుండా మీరు వెన్ను చూపించి మీ కులస్తుడైనటువంటి మీ కులస్తుడైనటువంటి మోడల్ స్కూల్ చైర్మన్ అక్కడికి వెళ్ళి అక్కడ జెండా వందనం చేశారు. అంటే గ్రామ పంచాయతీ ప్రజలు మీకు ఓటేలేదు, మోడల్ స్కూల్ ఏరియా వల్లే మీకు మోడల్ స్కూల్లో చదివే పిల్లలు ఓట్లేసినారు. ఏమయ్యా?